వేములవాడ పట్టణంలో ఏప్రిల్ ఒకటిన శ్రీ రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి అన్నపూర్ణ నిత్యాన్నదాన సత్రం నూతన భవనం, వాసవి మాత దేవాలయం, గణపతి దేవాలయం శంకుస్థాపనకు శ్రీ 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 జగద్గురు శంకరాచార్య హంపి విరూపాక్ష భారతీ స్వామి, శ్రీ హంపి విరూపాక్ష విద్యారణ్య మహాసంస్థానం వారి పర్యవేక్షణలో అప్పల మురళీకృష్ణ అర్చక బృందం వైదిక నిర్వహణలో అత్యంత వైభవంగా శంకుస్థాపన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు సత్రం వ్యవస్థాపక అధ్యక్షులు తాటికొండ పవన్ మీడియాతో తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు Amaravadi Lakshminarayana, Telangana tourism development corporation మాజీ chairman Uppala Srinivas, municipal chairperson Ramatheerthapu Madhavi, Telugu రాష్ట్రాల్లో ఉన్నటువంటి పదిహేను వందల మంది ఆర్యవైశ్య సోదర సోదరీమణులు హాజరవుతున్నట్లు వారు తెలిపారు. ఈ బృహత్కార కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు రేణికింది అశోక్, సంఘం నాయకులు కట్కూరి శ్రీనివాస్, కోశాధికారి కట్కం సత్యనారాయణ, నాగబోతు రవీందర్, వంగల మహేష్, ఎర్ర శ్రీనివాస్, కొత్త అనిల్, మంచాల రాజశేఖర్, బొడ్ల ప్రసాద్, జిల్లా వేణు, బొమ్మకంటి శ్రీకర్, రమేష్, దైత సతీష్, గుండా అశోక్, మోటూరి శ్రీనివాస్, రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
విరూపాక్ష తీర్థులు విద్యారణ్య స్వామి వారు మన యొక్క క్షేత్రానికి విచ్చేస్తున్నారు. ఆ రోజు మనకు ఉదయము స్వస్తి పుణ్యాహవచనం ఫస్ట్గా మొదటగా మొదట మొట్టమొదటగా గోపూజ, తర్వాత గణపతి స్వస్తి పుణ్యావచనము, ఋత్విక్ వర్ణము, తర్వాత యాగశాల ప్రవేశము, అఖండ దీపస్థాపన, తర్వాత ఈ యాగశాల నవగ్రహ మంటపము, వాస్తు దిక్కు వాస్తు మండపము, యోగిని మండపము, సర్వత సర్వతోభద్ర మండపము, ఆరాధనము ఇవన్నీ వేసిన తర్వాత ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషాలకు స్వామివారి యొక్క ఆజ్ఞ మేరకు ఈ యొక్క శంకుస్థాపన శంకుస్థాపన మరియు యంత్రస్థాపన చేయబడుతుంది. దేవాలయానికి ఏది వాసవి మాత దేవాలయమును లక్ష్మీగణపతి దేవాలయంకు శంకుస్థాపన నిర్మాణం చేయబడుతుంది. తర్వాత స్వామివారికి వచ్చిన తర్వాత స్వామివారి చేత పూర్ణాహుతి చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఎవరు విద్యారణ్య స్వామి వారి చేత పూర్ణాహుతి, ఆ తర్వాత స్వామివారి చేత ఈ యొక్క స్వామివారికి పాద పూజ కూడా మనం సవ్యంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాన్ని కూడా అంతేకాకుండా పట్టణ సుహాసినుల చేత వారు వీరని కాకుండా ప్రతి ఒక్క సుహాసిని చేత కుంకుమార్చన, మణిద్వీప వర్ణనము, లలితా సహస్రనామ స్తోత్ర పారాయణము, లలితా అష్టోత్తరనామ శత శతనామార్చన పారాయణము, మణిద్వీప వర్ణన, వాసవి మాత యొక్క పారాయణం కూడా చేయడం జరుగుతుంది. మన కులదేవత కాబట్టి ఆ వాసవి మాత యొక్క పారాయణం కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి సంఖ్యాకంగా అధిక సంఖ్యాకంగా, అల్ప సంఖ్యాకం కాకుండా అధిక సంఖ్యాకం, ఒకరు వస్తాము ఒకరు రావని కావచ్చు, ఒకరు ఏదైనా ఫంక్షన్ పోతే ఒకరు పోవచ్చు. ఇది ధార్మిక కార్యక్రమం కాబట్టి అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. స్వస్తి.
నా బలగం బల బలగం బలం రెండు పెరిగినాయి. అంతకుముందు ఇంత బలగం లేదు, ఇంత బలం లేదు.
ఇక గడ్డ మీద వచ్చిన సీనన్న అధ్యక్షతన ఆవాస మా రేణుకింద అశోక్ అన్న ఏ టైంలో అభ్యుదయ సంఘాలు పెట్టిరో అవి మంచి అభ్యుదయ సంఘాలుగా నడుచుకుంటూ మా వాసవి అభ్యుదయ సంఘంలో ఎర్రసీనన్న అధ్యక్షతన మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ఈ సత్రాన్ని ఇంత డెవలప్ చేయడం జరిగింది. మన వేములవాడకు వచ్చే ఆర్యవైశ్య భక్తులందరికీ కూడా దాదాపు ఆరు సంవత్సరాల నుండి నాకు శక్తిని కొద్దీ వారికి భోజన వసతి కానీ ఈ మధ్యలో రెండు సంవత్సరాల నుంచి రూములు రూముల వసతి ఏర్పాటు చేసుకుంటూ వారికి దేవస్థానం సంబంధించినటువంటి సమాచారం సమాచారం అంటే ఈరోజు గుడి తీసిందా బంద్ ఉందా, ఈరోజు పూజలు అవుతున్నాయా లేదా, ఈరోజు కళ్యాణాలు ఉన్నాయా లేదా, అట్లాంటి సమాచారాలు అట్లాంటి సమాచారాలు నా యొక్క దాతలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ సర్వీస్ ఇచ్చుకుంటూ నేను కరోనా కంటే ముందు ఇక అది నా యొక్క సొంత స్థలం అమ్ముకొని సత్రభవనం నిర్మించుకోవడానికై ఒక ఏడు గుంటల స్థలం ఇంకో ఇద్దరు ముగ్గురు పెద్ద మనసుతోటి కొన్ని డబ్బులు ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఆ ఏడు గుంటల స్థలం తీసుకొని మా యొక్క కమిటీ సభ్యుల పేరుపై మేము రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. కరోనా రావడం వల్ల ఆ భవన నిర్మాణం అట్లే ఆగిపోయింది. నేను కూడా ఆ కరోనా టైంలో చివరి దశకు వెళ్ళా. అప్పుడు మన తమ్ముడు అనిల్ కుమార్ గాని, హాస్పిటల్ డాక్టర్లు, ఆర్థిక సాయం చేసిన నా మిత్రులు వీళ్ళు ముగ్గురు కలిసి ఈ కార్యక్రమం చేసేది ఉందని చెప్పి పునర్జన్మనిచ్చారు. దాన్ని సార్థకత చేసుకోవడానికై ఇప్పుడు ఆ కాన్సెప్ట్ ఏదైతే మిగిలిపోయినటువంటి సత్ర భవన నిర్మాణం, వాసవి మాత దేవాలయం, గణేష్ టెంపుల్ మూడు నిర్మించడానికై ఏప్రిల్ ఒకటో తారీఖు మా మురళి గారి ఆధ్వర్యంలో హంపి పీఠాధిపతి గారు విద్యారణ్య స్వామి వారి యొక్క కరకమలములచే సోమవారం ఏప్రిల్ ఒకటో తారీఖు సోమవారం ఉదయం మాకున్నటువంటి ఏడు గుంటల స్థలంలో వాసవి మాత దేవాలయం, గణేష్ టెంపుల్ మరియు ముప్పై ఆరు A C rooms, central A C central A C rooms మరియు డైనింగ్ హాల్ ఏసీ ఈ యొక్క చక్కటి భవనాన్ని నిర్మించుకోవడానికై వారి హంపి పీఠాధిపతి చేతుల గారి పేరు చేతుల మీద శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే మహిళలచే కుంకుమ పూజ, వాస్తు హోమం, గణపతి హోమం, అనంతరం వచ్చిన దాతలందరికీ కూడా భోజన వసతి, అనంతరం చిరు సత్కారం. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ ఆది సీనన్న గారు ముఖ్య అతిథులుగా, మున్సిపల్ చైర్పర్సన్, సెస్ డైరెక్టర్, అలాగే వార్డు కౌన్సిలర్లు, మా వైశ్య ప్రముఖులందరూ కూడా స్థానిక వైశ్య ప్రముఖులు, అలాగే మా రాష్ట్ర నాయకులు, మా రాష్ట్ర అధ్యక్షులు అమరవాది లక్ష్మీనారాయణ గారు, ఈ మధ్యలే వైశ్య కార్పొరేషన్ చైర్మన్గా ఎన్నుకోబ నామినేటెడ్ అయినటువంటి కాల్వ సుజాత గారు, మాజీ ఎమ్మెల్యే బిగాల గణేష్ గుప్తా గారు, మన వరంగల్ మేయర్ మాజీ మేయర్ గుండా ప్రకాశ్రావు గారు, ఐవీఎఫ్ అధ్యక్షుడు ఉప్పల సీనన్న గారు, అందరూ కూడా రాష్ట్ర నాయకత్వం కూడా ఈ శంకుస్థాపన కార్యక్రమంలో వచ్చేస్తారు. వారందరూ ముఖ్య అతిథులందరినీ కూడా మా ఆర్యవైశ్యులందరూ కడుపులో పెట్టుకొని వారికి ఎలాంటి లోటుపాట్లు లేకుండా వచ్చిన అతిథులందరికీ కూడా సహాయ సహకారాలు అందించి ఈ శంకుస్థాపన కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఒక గుర్తింపు ఉండేలా చేయాలని ఈ కార్యక్రమం మీటింగ్ మా స్థానిక ఆర్యవైశ్య నాయకులందరూ ఇంకొందరికి చెప్పలేకపోయినా టైం లేక ఈరోజు మీటింగ్ రమ్మని చెప్పలేకపోయినా వారు అన్యదా భావించద్దు. అందరూ కూడా వేములవాడలో ఉన్నటువంటి ప్రతి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ సకుటుంబ సపరివార సమేతంగా వారు ఉదయం ఆరు గంటల కార్యక్రమం గోపూజతో స్టార్ట్ అయ్యి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా కుంకుమ పూజలు, సన్మాన కార్యక్రమాలు, పెద్దలచే వారి యొక్క మంచి మాటలు, సత్రం గురించి వచ్చినటువంటి వారి యొక్క సంభాషణ, అలాగే వివిధ కార్యక్రమాలు, దాతలకు చిరు సత్కారం, అన్ని రా అన్ని రాష్ట్ర మహారాష్ట్ర నుండి, కర్ణాటక నుంచి, ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి, ఈ నా నాలుగు రాష్ట్రాల నుంచి కూడా ముఖ్య అతిథులు, డోనర్లు అందరూ వస్తారు. వారందరికీ కూడా మనందరం కూడా దయచేసి మరొకసారి అభ్యర్థిస్తున్నా, వారందరికీ ఎలాంటి లోటుపాట్లు లేకుండా మీ అందరి సహకారం వేములవాడలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం నాకు అండదండలుగా ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వాళ్ళని రిక్వెస్ట్ చేయడానికి, వాళ్ళని అభ్యర్థించడానికి మీటింగ్కు ఆహ్వానించడం జరిగింది. ఇంత పెద్ద స్పందన ఇచ్చి దాదాపు అరవై డెబ్బై మంది, నేను దాదాపు డెబ్బై మంది ఫోన్ చేస్తే అరవై మంది ఈ కార్యక్రమానికి విచ్చేసి నాకు మద్దతు అభ్యర్థిస్తున్నా, మిమ్మల్ని ఆహ్వానిస్తున్నా. పట్టణ ఆర్యవైశ్య సంఘం ప్రతి సభ్యులు మరియు శ్రేయోభిలాషులు, నాకున్నటువంటి ఆప్తులు, నాకు అవసరం ఉన్న వాళ్ళు, నా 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 శ్రేయస్సు కోరేవారు, నా మిత్రులందరూ కూడా ఈ యొక్క మీడియా ద్వారా మీ అందరినీ కూడా ఆహ్వానిస్తున్నా. ఓన్లీ ఆర్యవైశ్య సభ్యులే కాకుండా నాకు కావాల్సిన వారంతా మీడియా మిత్రులు, వివిధ పార్టీల నాయకులు, వివిధ సంఘ సభ్యులు, నా మిత్రులు, శ్రేయోభిలాషులు, క్లాస్మేట్లు అందరూ కూడా ఆ కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసి నాకు మనోధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ ఈనాటి కార్యక్రమాన్ని విచ్చేసిన ప్రతి ఒక్కరికి పాదాభివందనం తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు. Very much.
కానీ పుర ప్రముఖులు కానీ వచ్చి దీనికి కృతజ్ఞతలు. ముఖ్యంగా శంకుస్థాపన స్టార్ట్ అయిందంటే రూమర్ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే కరోనా పీరియడ్లో ఎంత కష్టం వచ్చినా కానీ జాగనుకోలేదు పవన్ భాయ్, అదే గ్రేట్ అనేది. ఈ రోజు ఏడు గుంటలు కాపాడుకొని సొంత బిల్డింగ్ కట్టుకుంటున్నట్టే ఆయన హ్యాట్సప్ చెప్పాలి. మనం సుధా ఫుల్ సహకరించాలి దీనికి. దీన్ని రూమర్ చేస్తారు, ఫుల్ సహకరించాలి.
నాది కాదు, నేను కట్టుకుంది కాదు, దాన్ని బట్టి.
ఇది అందరిది, మనది. ఇది రేపటి స్టార్ట్ చేస్తారు. ఏ అరే మన చందాలతో కడుతుర్రా, జాగా కొన్నారా స్టార్ట్ చేస్తాడు. ఇక చేసేటోళ్ళు చేస్తారు. దాన్ని మాత్రం నమ్మద్దు, దాన్ని తిప్పి కొట్టాలి. మనం సంఘ నిర్మాణం పెంచుకోవాలి. అభ్యుదయ సంఘాలకు కానీ వైశ్య సంఘాన్ని కానీ ఒక ఒక హాల్ సుధా ఖచ్చితంగా ఏర్పాటు చేస్తారని కోరుకుంటున్నాను నేను. దానికి.
ఈ సత్రము స్థలము సమకూర్చుకొని ఈ సత్రం కన్స్ట్రక్షన్ కొరకు మీ అందరి సహాయ సహకారాలు తీసుకొని మున్ముందు ఎంతో పేరుతో కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేయగలడని భావిస్తూ మీ అందరి సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఇనాగ్రేషన్ పర్పస్ కొరకు మీటింగ్కు వచ్చి విచ్చేసినటువంటి వైశ్య సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మా తమ్మునికి మీ అందరి ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you, thank you.
లో ఏదైతే ఒకటో తారీఖు నాడు వాసవి సత్ర భవనానికి భూమి పూజ కార్యక్రమానికి ఏర్పాటు చేసుకోవాలనే సంకల్పంతో మరి ఇన్ని రోజులు కిరాయి బంగ్లాలు నడిపించుకుంటూ మరి మళ్ళీ ఒకటో తారీఖు నాడు మరి ఏడు గుంటల స్థలంలో సొంత భవన నిర్మాణానికి వాసవి అన్నపూర్ణ సత్ర భవనానికి మనందరం భూమి పూజలు పాల్గొవాలని చెప్పి పట్టణ సంఘంతో పాటు తొమ్మిది అభ్యుదయ సంఘాలను అందరినీ కలుపుకొని కూడా ఈరోజు మీ ఏర్పాటు చేసుకున్నటువంటి సత్రం అధ్యక్షులు తాటికొండ పవన్ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషం. పవన్ అనేది మనకు తెలుసు. ఒక ముప్పై నాలుగు సంవత్సరాల కింద విషయం మీకు చెప్తా. అప్పటి వరకు మీరు ఇంకా ముప్పై నాలుగు అంటే ఒక ముగ్గురు నలుగురు ఐదుగురు తప్ప కర్మలంతా చిన్న వయసు. కోటగిరి వెంకటయ్య గారు సిరిసిల్లలా జన్మించి రుద్రంగిల వ్యాపారాలు చేసి, లేకపోతే రుద్రంగిల జన్మించి ఐడియా లేదు, కానీ అనేకమైన కష్ట నష్టాలతోటి ఎల్లదీసి ఎల్లదీసి సంసారం వ్యాపారం అంతా దెబ్బతిని ఒక మంచి ఉద్దేశం ఒక కాన్సెప్ట్ తోటి ఇక నేను దీనికి సూటేబుల్ అయ్యేటట్లేనని చెప్పి ఆయన ఒక కాన్సెప్ట్ తీసుకొని ముప్పై నాలుగు సంవత్సరాల కింద మన ఆర్యవైశ్య అన్నసత్రం పెద్దది ఏర్పాటు చేయడం మనందరికీ తెలిసిందే. అది అనేక కష్టాలల్లా ప్రారంభించడం జరిగింది. అప్పుడు ఇంత డబ్బు లేదు, ఇంత వ్యవస్థ లేదు, అప్పుడు ఇంత కమ్యూనికేషన్ ఇంత ఏది లేదు అప్పుడు. కానీ ఆయన ఒక తీసుకున్న సంకల్పం గొప్ప, దాన్ని పట్టుకొని అనేక అడ్డంకులు వచ్చినాయి. ఎటువంటి అడ్డంకులు అంటే ఆయన మీద దాడి చేసే ప్రయత్నాల్లో కూడా జరిగినాయి. సత్రంకు తాళం వేసి సత్రం నడవద్దు అనే ఒక పద్దెనిమిది పంతొమ్మిది మంది కావాలని చెప్పి, కొంతమంది కావాలని చెప్పి సత్రం నడిచేదానికి కూడా తాళాలు వేసిన సందర్భంలో అంటే కష్టాలు చెప్తున్నా, ఎటువంటి కష్టాలు వచ్చినాయో. ఆ పద్దెనిమిది పదిహేను మంది రోమర్స్, ఇప్పుడు సీనివారు అన్నట్టు రోమర్స్ వస్తాయి దాన్ని పట్టించుకోవద్దు అన్నటువంటి ఉదాహరణ చెప్తున్నా. ఆ పద్దెనిమిది మందిలో నేను ఒక నెంబరు. అంటే అప్పుడు ఎట్లా అంటే ఉత్సాహం, వయసు, చెప్పంగానే ఏది పడుతుంది అవగాహన చేసుకోకపోవడం. అయినా ఆ సత్రం తాళం వేసే భాగంలో పద్దెనిమిది మందిలో నేను ఒక ముద్దాయిని.
ఆయన భయపడలే, వెనుకకు పోలే, బెదిరిపోలే బెదిరిపోలే, ఒక్కడే అప్పుడు స్టార్ట్ చేసింది ఒక్కడే. మా పద్దెనిమిది మందిని కోట్ల కేసు పెట్టి ఐదు సంవత్సరాలు ముప్పు తిప్పలు పెట్టుకుంటూ సత్రాన్ని డెవలప్ చేసుకుంటూ అదొక కిరా కిరాయి ఇట్లే కిరాయి దాంట్లో నడిపించే క్రమంలో దాన్ని ఎంతింత పెద్దగా చేసి దాని వెనుక ఏగి మురళి గారు అయితేనేమి, ఇప్పుడున్న ఇక కొంతమంది బుస శ్రీనివాస్ గారు అయితేనేమి, ఇక అవన్నీ మనకు తెలుసు. ఇవాళ రాష్ట్రంలో కాదు, ఒక నాలుగైదు రాష్ట్రాల వల్ల పేరెన్నికగన్నటువంటి సత్రం, అంత పెద్ద సత్రం నిర్మించుకోవడం, దానికి వేములవాడ అనే పేరు, వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవుని పేరు పెట్టుకుంటూ మనందరం కూడా మరి ఇలా అనుభవిస్తున్నాం అనంటే అది ఎంత సంకల్పం అనేది మనందరికి తెలుసు. అది ఇవాళ దాదాపు ఒక రెండు వందల మూడు వందల కోట్ల రూపాయల ఆస్తి అయి తెలంగాణలో పెద్ద సత్రం అనేది కూర్చున్నాయి. అంటే నేను ఇది ఎందుకు ఉదాహరణ చెప్తున్నానంటే, పవన్ కూడా రెండు సార్లు మీదికే పోయే కార్యక్రమం. ఆ దేవుడు అరే ఇంకా నువ్వు వద్దురా, ఇంకా టైం ఉందిరా నీకు, నాకు అక్కడ రాక పోయిండు, ఇంకున్నారా నీకు, నువ్వు చేసిన ఎక్కడో ఒక పుణ్యం నాకు కలిగిందిరా, నాకు గుర్తున్నదిరా, నువ్వు మళ్ళీ వెళ్ళిపోరా అని చెప్పి రెండు సార్లు భగవంతుడు ఆడదాకా పోయినాడు కూడా వాపస్ వచ్చి మళ్ళా వాపస్ వెళ్ళగొట్టి ఈ సత్ర కాన్సెప్ట్ను భుజాలకెత్తుకొని చేస్తుండు అని అంటే అది that is great power hundred percent. ఎందుకు అని అంటే మనం అప్పుడే పేరు మాసిపోతుంది అనుకున్నాం. కరోనాలో మంచి మంచోళ్ళు ఇంట్లో కూడా రాని పరిస్థితులు, శవం అయితే ఆడికెళ్ళటే బాగులకెళ్ళే, తల్లి లేదు, పెళ్ళం లేదు, పోరాళ్ళు లేరు, ఎవ్వరికి ఎవడు కాలే. అటువంటి భయానక పరిస్థితిలో ఎక్కడో పుణ్య కార్యక్రమం చేసేపటికే ఇవాళ ఈ కార్యక్రమాన్ని భుజాలకు శంకాలు వేసుకొని నేను నా ఒక్కనే కాదు ఇది.